ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపైన మరో లెక్క అంటూ బిగ్ బాస్ హౌస్లో 13th week nomination process ఎంతో హాట్గా జరిగిపోతుంది. ఇప్పటి వరకు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ వరుసగా ఎలిమినేట్ అవుతున్నా ఇక దివాళీ స్పెషల్ అంటూ ఎలిమినేషన్ ట్విస్ట్ అయితే ఆపేశారు. ఇక ఎవిక్షన్ కూడా వెనక్కి తీసేసుకున్నారు. ఈ భాగంగానే ఈసారి ఆట మరింత రసంతరంగా మారిపోయింది. హౌస్లో ఈసారి డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుంది అంటూ నాగార్జున ఇచ్చిన ట్విస్ట్తో ఇప్పుడు నామినేషన్ మరింత హైలైట్గా మారిపోయింది. వీక్ కంటెస్టెంట్స్ని ఇప్పుడు నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. అయితే ఎప్పుడూలానే ఈసారి మాత్రం అమర్దీప్ గౌతముల మధ్యన పెద్ద వార్ జరుగుతూ కనిపించేసింది. అలానే అమర్దీప్ పల్లవి ప్రశాంత్ మధ్యన కూడా కాస్త గొడవ అయితే నామినేషన్ ప్రాసెస్లో జరగడం జరిగింది. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపైన మరో లెక్క అన్నట్లుగా అయితే ఇప్పుడు మనందరం చూసుకుంటున్నాము. నామినేషన్లో వరుసగా అయితే అందరు హౌస్మేట్స్ ఉన్నారు కెప్టెన్ తప్ప. ఇక ప్రియాంక కెప్టెన్ తప్ప మిగతా హౌస్మేట్స్ అందరూ ఉండడంతో ఈసారి డబుల్ ఎలిమినేషన్లో మరింత రసాంతరంగా మారిపోయింది. ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.